ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో సింహరాశిలో మఖ పుబ్బా నక్షత్రాలలో బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మరి వివిధ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. సింహరాశిలో సంచారం చేసే బుధ శుక్రుల యొక్క కలయిక ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు, అంటే ఇరవై మూడు రోజుల పాటు సింహరాశిలో బుద్ధికారకుడైన బుధుడు, కళత్రకారకుడైన శుక్రుడు యొక్క కలయిక అనేది ఏ విధంగా ఉందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. బుధుడు బుద్ధిని, జ్ఞానాన్ని, వివేకాన్ని, ఆలోచన సరళిని, విద్య, అలానే వ్యాపార రంగాల్లో అభివృద్ధి, వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో తెలిపేది బుధుడు కారణం. అందువల్లే బుధారిష్టేత్ సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతి అంటారు. అలానే శుక్రగ్రహము, శుక్రుడు వల్ల ధనము, సుఖము, సౌఖ్యము, వివాహము, కళత్రము ఇవన్నీ కూడా తెలిపేది, భోగభాగ్యాలను తెలిపేది శుక్రగ్రహం. అందువల్లే శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్ర పీడోపశాంతి అంటారు. అంటే వివాహం జరిపించేవాడు శుక్రగ్రహమే, ఏ జాతకంలో అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇక్కడ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా వాస్తవాన్ని గ్రహించడం అనేది చాలా ముఖ్యం. దానిలో ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడుల యొక్క మిశ్రమాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఒక రాశి ఫలితం చెప్పేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దానిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కేవలం మంచి చెప్పటమే కాదు, చెడు వల్ల కూడా మనకు ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని మనం చెప్పేటప్పుడు మనం ఆ ప్రమాదాన్ని నివారించగలగటం అనేది మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది. భగవంతుడి యొక్క ఆరాధన వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. అంటే this is the transit system అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడేవి బర్త్ చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది. అదొకటి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా మీరు గమనించాలి. నిజాన్ని తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నిజం అనేది నిప్పు లాంటిది. అయితే శుక్రగ్రహము ఏ రాశి నుంచి బాగుంటుంది, ఏ రాశి నుంచి బాగలేదో ముందుగా చూస్తే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మనకి గోచారం తెలుపుతుంది. అంటే వాళ్ళ రాశి నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటే, అంటే జన్మస్థానం కానీ, ద్వితీయ స్థానం కానీ, చతుర్థ స్థానం కానీ, పంచమ స్థానం కానీ, అష్టమ స్థానం కానీ, అలానే భాగ్యస్థానం కానీ లాభస్థానంలో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. మిగతా వాటిల్లో ఉంటే చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి తెలుస్తుంది. అలాగే బుధగ్రహము బుధగ్రహము రెండు అంటే ఆ రాశి నుంచి రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ద్వితీయంలో, చతుర్థంలో, షష్టమంలో, లాభంలో ఉంటే మాత్రమే శుభాన్ని ఇస్తాడు. మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ప్రతి రాశిని కూడా మనం చూసుకునేటట్లయితే ఏ రాశుల వాళ్ళకి సింహరాశిలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేయటం వల్ల మధ్యలో ఒక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అంటే మూడు నాలుగు రోజుల పాటు కూడా బుధుడు కొంత వక్రారంభం అనేది ఒకటి ఉంటుంది. అలానే ఈ జాతకపరంగా ఈ గోచారరీత్యా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. చేసుకుంటే ప్రతి రాశి యొక్క విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకున్నట్టుగా అవుతాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్తే దాని యొక్క పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి, మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సింహరాశి వాళ్ళకి బుధ శుక్రుల యొక్క కలయిక జన్మస్థానంలో ఉండటం వల్ల వాళ్ళకి ముఖ్యంగా జన్మంలో బుధుడు ఉండటం వల్ల అకాల భోజనం చేయటం వల్ల సమయానికి మనం భోజనం చేయాలి. ఈ కాలంలో భోజనం చేయకపోతే కూడా సమయానికి ఏదో రకమైన తిండి తినాలి. కాబట్టి తప్పకుండా ఏదో రకం అంటే ఏదో రకం పిచ్చి తిండి తినటం కాదు, మంచి తిండి, క్వాలిటీ ఫుడ్, క్వాంటిటీ ఫుడ్ అనేది తినాలి. తింటే ఏంటంటే గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలకి మనం కాపాడుకుంటాం. అకాల భోజనం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అకాల భోజనం చేయొద్దండి. బంధుమిత్రులతోటి విరోధ భావాలు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి బంధుమిత్రులు చెప్పిన విషయాలన్నీ కూడా వినండి. వాళ్ళకి ఎంతవరకు సమాధానం చెప్పాలో అంతవరకు మాత్రమే సమాధానం చెప్పండి. అది బంధువులు కానీ మిత్రులు కానీ స్నేహితులు విషయంలో కూడా. అలానే మితభాషిగా ఉండటం మంచిది. మితభాష అంటే ఆ అచ్చం మాట్లాడకుండా కాదు, మనకి గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా మనం నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎదుటి వాళ్ళు ఏదైనా సరే అపార్థం చేసుకునే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు.
మధ్యవర్తిత్వం అనేది వెళ్ళొద్దండి. అంటే భార్యాభర్తల మధ్యలో కానీ బయట వాళ్ళ మధ్యలో కానీ మధ్యవర్తి మధ్యవర్తిత్వం లేకుండా ఉండండి. అలానే వ్యర్థ కలహాలు జరిగే అవకాశం ఉంటాయి. అనవసరమైన కలహాలకి, అనవసరమైన విషయాలకి మనం మధ్యవర్తిత్వం వహించి అనవసరంగా కలహాలు చేసుకోవద్దండి. కార్యసాఫల్యత జరిగే అవకాశం ఉంటుంది. అంటే మనం ఏదైతే ఒక ప్రోగ్రాం అనుకుంటామో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి కావటం, ఏదైతే కార్యక్రమాలు అనుకుంటామో అన్నీ సాఫల్యత కలగటం, సిద్ధి కలగటం, ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉండటం. అలానే ధనలాభంతో వస్తు ప్రాప్తి, అంటే మనం వస్తువులు కొనుగోలు చేయటం, మన గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు. గిఫ్ట్లతో పాటు మనకి ఏదైతే మనం ఉద్యోగం కానీ వ్యాపారం చేస్తున్నామో అధికారుల యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఒకటి ఉంటుంది. ఆనందం, కార్యసాఫల్యం, ప్రయాణాలు చేయటం, దేశాంతరం వెళ్ళటం. దేశం అంటే దేశం, మరో దేశం వెళ్ళటం కాదు, రకరకాల ఊర్లకు వెళ్ళటం. అంటే భయాందోళన కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దేనివల్ల ఆరోగ్యం పట్ల మనం శ్రద్ధ వహించాలి. ధనధాన్య ప్రాప్తి లభించే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని రోజులు ఈ ఇరవై మూడు రోజులప్పుడు వృధా సంచారం జరిగే అవకాశం ఉంది. ఎలా మనం నిజంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, లేకపోతే అనవసరమైన తిరుగుళ్ళు తిరగొద్దండి. వృధా భ్రమణం అంటారు, అనవసరమైన తిరుగుళ్ళు తిరగటం. అలానే ఆహారం తినాలనిపించదు, అంటే ఆహార వ్యతిరేకత అంటారు. తినండి, సమయానికి ఆహారం తినండి. దుష్టులతో స్నేహం అనేది మంచిది కాదు. మీ పక్కనే ఉండి మిమ్మల్ని నష్టపరిచే వాళ్ళు ఎక్కువ మంది అవుతారు. దాంతోపాటు వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా అనవసరంగా మానసికంగా ఒత్తిడి లేకుండా ఉండండి. వేళ తప్పిన భోజనం చేయొద్దండి. అలానే చదువు పట్ల శ్రద్ధ పెట్టండి. విద్యార్థులు వేరే వ్యాపకాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళండి. వీళ్ళకి ధనలాభం కలుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. అలానే వ్యాపార పరంగా కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు, అంటే వృత్తి పట్ల వృత్తి ఉద్యోగ వాటిలో అనుకూలంగా ఉంటుంది. పని పట్ల ఉత్సాహం లభిస్తుంది. రుణబాధలు తగ్గించుకునే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకి తోటి స్త్రీలతోటి కానీ వాళ్ళ బంధువుల్లో కానీ కొంత మాట్లాడటం అనేది తగ్గించడం అనేది మంచిది. దానివలన వాళ్ళకి గొడవలు తగాదాలు రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు సమస్యలు కొంత పెండింగ్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కోర్టు సమస్యల గురించి ఆలోచన చేయకుండా పోలీస్ స్టేషన్లో కోర్టు సమస్యల విషయంలో కూడా కొంత శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేసుకోండి, మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకంగా శాస్త్రీయ పదంలో ఉండే రెమెడీస్ మాత్రమే పాటించడం ఎప్పుడు కూడా మంచిదే. అశాస్త్రీయ పదంలో ఉండే అశాస్త్రీయంలో ఉండే ఏదైతే రెమెడీస్ వల్ల పెద్దగా అనుకూలంగా ఉండదు. అది ఎలాంటి అనుకూలం చెందుతుందో మనం చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి. శాస్త్రీయ పదంలో ఉండే స్తోత్ర పారాయణాలు కానీ ఏ వారం ఏమి చేయాలనేది చూడాలి. ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా మనకి ఇరవై మూడు రోజుల పాటు బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మనం మంచి జరగాలని ఆశించాలి. చెడు ఫలితాలను నివారించడానికి స్తోత్రపారాయణ చేయాలి. అంటే కనీసం మనం ఒకరోజు ఒక పది నిమిషాలు భగవంతుడు కేటాయించాలి. ప్రతిరోజు కూడా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ, అందరూ కూడా ఒక రాజకీయ నాయకులే కాదు, సినిమా యాక్టర్సే కాదు, చిరు వ్యాపారులు ఉండొచ్చు, పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీలు ఆరు ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఎంప్లాయీస్ ఉండొచ్చు. అది ఏ విధంగా చేయాలి ప్రతిరోజు కూడా మనం చెప్పినట్టుగా అంటే ఇరవై మూడు రోజుల కాలంలో సోమవారం రోజున ప్రత్యేకంగా ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. రెండవ సోమవారం అంటే ఆగస్టులోనే రెండవ సోమవారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి ఇరవై ఒక్క సార్లు కానీ, ఇరవై ఏడు కానీ, యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చేయటం. ఇంకొక సోమవారం వచ్చే రుద్రగాయత్రి మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే శివకచ శివకవచ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. తదుపరి మంగళవారం రోజున కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేయాలి. అంటే శ్రీ ప్రజ్ఞా వివర్ధన అంటే కార్తికేయ స్తోత్ర పారాయణం చేయటం మంచిది మంగళవారం పూట. అది ఉదయం చేయనా చేయొచ్చు, మీకు కుదరకపోతే సాయంత్రం కాలం స్నానం చేసి ప్రదోష కాలంలో కూడా చేయొచ్చు. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేయొచ్చు. అలానే గణపతిని ఆరాధన చేయటం అనేది మంచిది. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదాని మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని చదవండి. ఉదయం పూట కుదరకపోతే సాయంకాలంలో కూడా చదవచ్చు. ఇది బుధవారం రోజున చేయాల్సింది. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదవటం మంచిది. అలానే శుక్రవారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం చేయటం, గౌరీ దేవత ఆరాధన చేయటం, శ్రీ శ్రీ త్రిపుర సుందరి స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది శుక్రవారం రోజున చేయాలి. శనివారం రోజున వచ్చేటప్పటికల్లా లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం కానీ, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు. ఆదివారం రోజున వచ్చేటప్పటికల్లా జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయండి. అంటే ప్రతి వారం రోజున కూడా ప్రతిరోజు కూడా ఒక వారంలో సోమవారం ఒకటి, మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి, గురువారం ఒకటి, శుక్రవారం, శనివారం, ఆదివారం ప్రతిరోజు కూడా ఒక స్తోత్ర పారాయణం అనేది చేయటం వల్ల మనకి ఇరవై మూడు రోజుల కాలంలో చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ చేయొచ్చు. ఒక వారం కుదరకపోతే మరొక సోమవారం చేయొచ్చు, మరొక మంగళవారం చేయొచ్చు, మరొక బుధవారం చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా శాస్త్రీయ పరంగా ఉండే రెమెడీసే కానీ మనకి ఏదైతే మంచి జరగాలంటే మంచి స్తోత్ర పారాయణాలు చేయటం వల్ల కూడా ఆ నెలలో మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా పాటించి మీరు ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.